నిజాం పాలనలో పెట్టిన నగరాల పేర్లను మార్చాలని BJP MLA Dhanpal Suryanarayana Gupta demand చేశారు. హైదరాబాద్, నిజామాబాద్, వరంగల్, ఆదిలాబాద్ పేర్లు మార్చాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాజముద్రను, నెంబర్ ప్లేట్లను మార్చుతుందని, అదేవిధంగా తెలంగాణలోని పలు నగరాలు, జిల్లాల పేర్లను మార్చవలసిన అవసరం ఉందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భారీ అవినీతి జరిగిందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి కాళేశ్వరంపై సీబీఐ విచారణ కోరాలంటున్న ఎమ్మెల్యే dhanpal suryanarayana guptaతో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం రాజముద్రను మార్చుతామంటుంది, అదేవిధంగా నంబర్ ప్లేట్లను కూడా మార్చుతామంటుంది. అయితే బీజేపీ మరో అడుగు ముందుకేసి తెలంగాణలోని నగరాల పేర్లను కూడా మార్చవలసిన అవసరం ఉందంటున్నారు. ఇదే విషయం మీద మాట్లాడడానికి నిజామాబాద్ బీజేపీ ఎమ్మెల్యే ధన్పాల్ గుప్తా మనతో ఉన్నారు. మీరు ప్రధానంగా తెలంగాణలోని కొన్ని నగరాల పేర్లను మార్చాలంటున్నారు. ఆ ఏ నగరాలు, ఎందుకు మార్చాలి?
ఇవాళ అసెంబ్లీలో నేను కొత్తగా ఎన్నుకోబడ్డ తర్వాత మా నియోజకవర్గ సమస్యల గురించి మాట్లాడే అవకాశం లభించినందుకు మా నియోజకవర్గ తరఫు నుండి మేము స్పీకర్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఏదైతే నియోజకవర్గంలో ఒకప్పుడు నిజామాబాద్ అంటే అన్నపూర్ణ జిల్లా, ఈరోజు మొత్తము జిల్లా ముఖ్యంగా అర్బన్ సమస్యల వల్ల పేదలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు, విద్యా, వైద్యం, ఆవాస్, ఈ మూడుటికి కూడా ప్రజలు దూరంగా ఉన్నారు. దాంతోపాటు అవన్నిటి కూడా మీరు దాంతోపాటు తెలంగాణ పేరు మీద ఉన్న తెలంగాణ యూనివర్సిటీ 6 నెలల నుండి వైస్ ఛాన్సలర్ లేడు. 800 మంది లేడీస్కు ఒక హాస్టల్ ఉంది. అక్కడ ప్రతి దగ్గర యూనివర్సిటీకి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటే నిజామాబాద్లో ఇంజనీరింగ్ కాలేజ్ లేదనుకున్నా ఇంజనీరింగ్ కాలేజ్ని ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేసినాం. దాంతోపాటు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చిహ్నాల మార్పు, తర్వాత గుర్తుల గురించి, ఈ పేర్ల మార్పు గురించి బాగా ఇంట్రెస్ట్ చూపెడతా ఉంది. మరి ఎందుకు చూపెడుతుందో ఎవరికి అర్థమవుతలేదు. అంటే తెలంగాణ ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వము మారిన తర్వాత పేర్లు మారిస్తే అదొక పర్వాలేదు, కానీ అనేక దశాబ్దాల నుండి తెలంగాణ ప్రజలు ఊర్ల పేర్లు మార్చాలని డిమాండ్ ఉంది. ఇది ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఏది కోరుకుంటున్నారో వాటి అది తీర్చే బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. ఈరోజు హైదరాబాద్ని భాగ్యనగరంగా, నిజామాబాద్ని ఇందూరుగా, వరంగల్ని ఓరుగల్లుగా, అదేవిధంగా ఆదిలాబాద్ని ఎదులాపురంగా మార్చాలని నేను స్పీకర్ ద్వారా ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. తప్పకుండా పేర్లు మార్పు చేయాలని మేము కోరుతా ఉన్నాం. లేని ఏడల ప్రభుత్వానికి మేము రాబోయే రోజులలో తప్పకుండా ఈ డిమాండ్ని నెరవేర్చాలని మేము చెప్తాం. ఈ 4 పేర్లతో పాటు ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి, ఆ ప్రభుత్వానికి మేము సమర్పిస్తాం.
ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు మీద అంటే కాగు రిపోర్ట్ను హౌజ్లో ప్రవేశపెట్టారు. ఏ విధంగా ఉంది కాగు రిపోర్ట్, ఏ విధంగా ఉంది, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి?
మొత్తం అవినీతిమయమండి.
కాళేశ్వరము ఒక ఏటీఎంగా పనిచేస్తుందని భారతీయ జనతా పార్టీ అనేక సార్లు చెప్పడం జరిగింది. ఏదైతే ఇప్పటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ ప్రచారంలో మేము తప్పకుండా సిబిఐ ఎంక్వైరీ చెప్తామని చెప్పి ఈరోజు ఆయన ఎందుకు మరి వెనుకకు అడిగేస్తుండో అర్థం కావడం లేదు. నిన్న సభలో మా ఫ్లోర్ లీడర్ మహేశ్వర్ రెడ్డి గారు కూడా డిమాండ్ చేశారు, తప్పకుండా మీరు సిబిఐ ఎంక్వైరీని పెట్టాలంటే మరి అవగాహన లేకుండా కేంద్ర ప్రభుత్వం ఉంది కదా, మీది మీరు చేయొచ్చు కదా అంటారు. మీరు ప్రపోజ్ చేస్తే తప్పకుండా కేంద్ర ప్రభుత్వము 1 వీక్లో మేము ఎంక్వైరీ చేయటానికి, సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేయించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. తప్పకుండా లేదా ప్రజలు గమనిస్తూ ఉన్నారు, మరి ఆ అవినీతిలో కాంగ్రెస్ పాత్ర కూడా ఉందా, కాంగ్రెస్ వాళ్ళు కూడా కొందరు ఉన్నారా అనే అనుమానం వస్తూ ఉంది. తప్పకుండా ఈ కాళేశ్వరం పైన సిబిఐ ఎంక్వైరీ పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మొత్తంగా నగరాల పేర్లు మార్పే కాదు, ఆ కాగుకు సంబంధించినటువంటి రిపోర్టును ప్రవేశపెట్టడం కాదు, సిబిఐతో విచారణ జరిపించాలని బీజేపీ ఎమ్మెల్యే డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, Swatantra TV, Hyderabad.